హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ వచ్చేసరికి నైట్ మామూలుగా నైట్లో బయట కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసే వాళ్ళము. ఎందుకంటే పొద్దున్న ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, మళ్ళీ టిఫిన్లని పిల్లల్ని రెడీ చేయడం ఇట్లా టైం ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలాంటి పనులు ఎక్కువ పెట్టుకున్నామంటే టైం వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలకి లేట్ అయిపోతుంది స్కూల్కి అని చెప్పేసి నైటే క్లీన్ చేసేసే వాళ్ళము. కానీ ఇంకా నైట్ ఏంటంటే కొంచెం లైట్గా తుంపర్లు పడింది. సరే ఇంకా వర్షం పడేలాగుంది, ఇంకా అలికినా వేస్ట్ అయిపోతుంది కదా, చూద్దాం ఒకవేళ వర్షం పడకపోతే మార్నింగ్ అట్లా అలుక్కుందాంలే అని చెప్పేసి ఉండిపోయాము. కానీ మార్నింగ్ నేను లేచేసరికి నేనేమనుకొని పడుకున్నానంటే ఇంక ఇంత వర్షం పడుతోందంటే ఎక్కువగానే పడి ఉంటుంది, మనం అలకడానికి ఉండదులే, బాగా తేమ అయిపోయి ఉంటుంది అని చెప్పేసి అయితే ఉండిపోయాను. లేటుగా లేచాను అనమాట, ఒక 6 అయిపోయింది నేను లేచేసరికి. కానీ బయట వచ్చేసరికి ఇంకా చూసారు కదా, బయట అంతగా తేమ కూడా ఏం లేదు, అంటే బాగా ఆరిపోయిందనమాట, అంటే అంత ఎక్కువ వర్షం పడలేదు. సో ఇంకా బాగుంది కదా. ఇంకా శుక్రవారం అంటేనే ఇంకా ఇంటి ముందు మనకి మెయిన్గా ఇట్లా మట్టి ఉందంటే ఖచ్చితంగా పేడ వేసి అలుక్కున్నామంటే ఆ అందమే వేరు, ఆ కలే వేరు ఇంటికి. అందుకని చెప్పేసి ఇంకా 6 అయిపోయినా కూడా కొంచెం లేట్ అయినా పర్వాలేదులే, చకచకా చేసేసుకుందాం ఈ పనులన్నీ అని చెప్పేసి కొంచెం నేను బయట అలకడం అయితే స్టార్ట్ చేశాను. సో ప్యాడ్ అంతా కూడా తెచ్చేసి ఉంటారులేండి, తెచ్చి అక్కడ వేసేస్తారు. మనం కుడి తీస్తాం కదా ఆవులకి, సో వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చేస్తారు. ఇంకా అయితే చకచకా అలికేద్దామని చెప్పేసి ఇంకా అలుకుతూ ఉన్నాను. పచ్చని పేడ వేసి ఇట్లా ఇంటి ముందు అలికి ముగ్గులు పెట్టుకుంటే ఎంత బాగుంటుందంటే అంతే నడుము నొప్పి కూడా వస్తుంది. కాకపోతే నొప్పి వచ్చినా పర్లేదులే, ఇంటి ముందు అందంగా కలగా ఉంది కదా అనుకుంటాను. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, రెంటెడ్ హౌస్ అంటే నేను రెంటెడ్ హౌస్ లాగా చూడను, నా సొంత ఇల్లు ఎలా ఉంటే నేను చేసుకుంటాను పనులన్నీ అలాగే చేసుకుంటాను. కాకపోతే ఈ పేడ తెచ్చుకోవడము ఇవన్నీ కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు, వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలంటే. ఎందుకంటే మేము పలమనేరుకి ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యి దాదాపు 10 years complete అయిపోయింది, 10 years కంటే ఎక్కువే అవుతుంది. అలాంటిది ఈ 10 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా నేను పేడ వేసి అలికే రెంటెడ్ హౌస్కే వెళ్ళలేదు. ఎక్కడ కూడా టైల్స్ లేకపోతే సిమెంట్ వేసేసి ఉంటారు, వాటర్ వేసి కడిగేసి ముగ్గురాయితో ముగ్గు వేసేసుకునేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాతనే అండి పేడ వేసి అలకడం ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం ఇంట్రెస్ట్గా ఉండేదన్నమాట. అంటే కొత్త పని కదా, మనకి ఏదైనా ఒక కొత్త పని స్టార్ట్ చేసినప్పుడు ఇంట్రెస్ట్గానే ఉంటుంది. రాను రాను ఏమైందంటే బ్యాక్ పెయిన్ ఎక్కువైపోయి వచ్చేసింది. ఇంట్లో పని ఈ పని ఇది దాదాపు ఒక 2 అవర్సే పట్టిపోతుంది అనమాట నాకు. బయట చిన్న గేట్ ఉంది కదా, అక్కడ తులసి కోట పెట్టాం కదా, అక్కడ నుంచి కడిగి ముగ్గులేసుకుంటూ వచ్చి ఇంక బయట అలకడం అన్నది. ఇంకా రీసెంట్గానే మనకి ఇక్కడ చిన్న గేటు ముందు సిమెంట్ కూడా వేసేసారు కదా, కొంచెం మనకి అంటే వాటర్ అంతా నిలిచిపోతూ ఉన్నింది వర్షం పడితే. సో ఆ మాట చెప్పగానే ఆంటీ వాళ్ళకి అంటే నేను ఇబ్బంది పడేది చూశారు. అందులో వర్షం పడి అక్కడ నీళ్ళు అనేవి కూడా నిలిచిపోతూ ఉన్నింది కదండి ఇక్కడ నేను తుడుస్తున్న చోట అయితే. ఆంటీ వాళ్ళే డైలీ వర్షం పడినప్పుడంతా కూడా ఆ వాటర్ అన్నీ ముంచి ముంచి, అంటే నాకు టైం ఉన్నప్పుడు నేను ముంచిపోసేదాన్ని, నేను ఇంట్లో ఏదైనా పని చేసుకుంటూ ఉన్నప్పుడు లేదా నాకు బ్యాక్ పెయిన్ ఉంది అనుకున్నప్పుడు వాళ్ళే ముంచి పోసేసేవాళ్ళు అనమాట అదంతా వాటరు. అయినా కూడా మళ్ళీ కడగాల్సింది నేనే కదా, అక్కడ బురదంతా ఎక్కువగా ఉంటుంది, అదంతా నీళ్లు పోసి కడిగేసరికి ఒక గంట పట్టేది. ఇట్లా ఇబ్బంది పడుతూ ఒకరోజు చెప్పానండి నేను, ఆంటీ ఇక్కడ ఇబ్బందిగా ఉంది కదా, ఇట్లా నీళ్ళన్నీ నిలిచిపోతుంది, సిమెంట్ వేసేస్తే బాగుంటుంది అని చెప్పాను. సిమెంట్ రోడ్లు వేస్తారేమో అని వెయిట్ చేస్తూ ఉన్నామమ్మా అని చెప్పింది. కానీ ఇంకా రోడ్లు కూడా ఇప్పట్లో వేసేలాగా లేదని చెప్పేసి ఆ రోజు మేము పడుతున్న ఇబ్బంది చూసేసి ఆంటీ వాళ్ళైతే సిమెంట్ వేపిచ్చేసారండి ఇంటి ముందు అయితేను. ఇప్పుడు మామూలుగా ఇలాంటి ఓనర్స్ వాళ్ళు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటారు. నేను రీసెంట్గానే ఎవరిదో ఒక వీడియో చూసానండి, జెంట్స్ది అనుకుంటా. సో వాళ్ళు అంటే ఫ్యామిలీ వ్లాగ్సే వాళ్ళు కూడా పెట్టేది. వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు, బయట సారీ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు వాళ్ళు. అక్కడ ఎండ తగులుతూ ఉంది, పిల్లలు ఆడుకోవడానికి ఇబ్బందిగా ఉంది అనేసి అంటే సిమెంట్ రేకులోంచి ఇచ్చారంట ఓనర్స్ వాళ్ళు. సో అలా నాకు భలే అనిపించింది, ఇంత మంచి ఓనర్స్ ఉంటే ఎంత బాగుంటుందని. అలాగే మాకు దొరికిన ఓనర్స్ కూడాను. సో అట్లయితే ఇంకా నేను ఇట్లా ఇబ్బందిగా ఉంది వర్షం పడినప్పుడంతా అని అట్లా చెప్తూ ఉన్నప్పుడు మేము ఇంకా అక్కడ నీళ్లు ముంచిపోసేది ఇవన్నీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి మంచిగా సిమెంట్ అయితే వేపిచ్చేశారు. మీరు ఓల్డ్ వీడియోస్ చూసేదానికి ఇప్పటికీ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా ఉందని చెప్పేసి. సో నాకైతే ఇక్కడ సిమెంట్ వేసిన తర్వాత భలే అనిపించింది. అక్కడ 10 రోజుల వరకు వాటర్ వేస్తూ ఉన్నాం కదా ముగ్గు వేయకుండా, ఎప్పుడెప్పుడు అక్కడ ముగ్గు పెట్టుకుందామా, ఎప్పుడెప్పుడు కలర్స్ వేసుకుందామా ఇలానే ఉండిందనమాట నాకు. మొత్తానికైతే ఇంకా సిమెంట్ వేసేశారు. ఇంకా 10 రోజులు అట్లా వాటర్ వేసేసి ఇంక దాని తర్వాత ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేసాము. ఇది సెకండ్ టైం ఏమో ముగ్గు పెడుతున్నాను నేను ఇక్కడ. అంటే చిన్న గేట్ ముందు సిమెంట్ వేసాం కదా, అక్కడైతేను చాలా బాగుంది. అండ్ మనల్ని అర్థం చేసుకునే ఓనర్సు, అలాగే మన ప్రాబ్లమ్స్ తెలుసుకొని అన్నీ మనం అడిగిన వెంటనే చేసిచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో అట్లా మాకు కూడా దొరికారనమాట. కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బంది పడినా కొన్ని కొన్ని ఇలాంటి విషయాల్లో మాత్రం మంచిగా హెల్ప్ చేస్తారు. ఇంకా దాని తర్వాత అయితే బయట కూడా ముగ్గు పెట్టేస్తున్నా. అప్పటికే ఇక్కడ మీరు చూసినట్లయితే ఎండ కూడా వచ్చేసింది, అంటే 7:30 అట్లా అయిపోయిందని అర్థము. సో మనకేంటంటే ఎండ వచ్చే తర్వాత ముగ్గు పెట్టడం అలవాట్లేదండి. మామూలుగా నేను 5, 5:30, 6 ఆ టైంకే లేచి ఇంటి ముందు ముగ్గులు పెట్టేస్తాను. ఇట్లా ఎండ వచ్చిన తర్వాత ముగ్గులు పెడుతుంటే నాకే కొంచెం కొత్తగా అనిపించింది. ఇంకా దారిలో ఎక్కువగా బండ్లు వస్తూ పోతూ ఉంటాయి కదా, అట్లా నాకు కొంచెం ఇబ్బంది అనమాట, అలవాటు లేకుండా 2 years నుంచే కాబట్టి ఇవన్నీ కూడా.
సో కొంచెం ఇట్లా ఎండ వచ్చేసిన తర్వాత చూడండి ముగ్గు పెడుతూ ఉంటే ఒకలాగా అనిపిస్తూ ఉంది. అప్పటికి అందరూ లేచేసి ఉంటారు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు బిజీ బిజీగా తిరుగుతూ ఉంటారు కదా అట్లా. ఇంకా బయట ముగ్గులు పెట్టేసి లోపలికి వచ్చి ఇంకా దోశపిండి అయితే ఉండిందిలేండి. సో అందుకని చెప్పేసి ఇంకా దోశలు అయితే వేసిచ్చేద్దాము చకచక. ఇంకా ఆల్రెడీ మనకి టైం 2 అవర్స్ బయటనే పట్టింది, అదంతా కడిగి ముగ్గులేసి ఎర్రమూన పెట్టేసి వచ్చేసరికి. సరే అని చెప్పేసి ఇంకా చకచక దోశలు అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లల్ని రెడీ చేసి పంపించేసామంటే ఇంకా వాళ్ళ పని అక్కడితో అయిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అవి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఒక్క డౌట్ అనమాట, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సిటీస్లో టౌన్లోనే ఉంటారా, లేకపోతే విలేజెస్ నుండి కూడా చూస్తూ ఉన్నారా? అలాగే విలేజెస్ నుండి చూస్తున్న వాళ్ళు ఎవరు ఈ విధంగా పేడ వేసి కల్లాపి చల్లి ముగ్గులు పెడతారనేది నాకు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే మీది ఏ ఊరో కూడా కామెంట్స్లో షేర్ చేయండి. నేను ఇది చాలా రోజులుగా అడగాలనుకుంటూ ఉన్నాను, కానీ ఈ టాపిక్ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం కాబట్టి వీడియోలో మర్చిపోయేదాన్ని. సో ఈరోజు నాకు ఎందుకో గుర్తొచ్చిందండి. మామూలుగా కొంతమంది ఏంటంటే కామెంట్ పెట్టేంత టైం లేకపోయినా అట్లీస్ట్ వీడియో చూసేసి లైక్ చేసేసైనా వెళ్ళిపోతూ ఉంటారు. ఎంత బిజీగా ఉన్నా కూడా నాకు వాళ్ళు చెప్తూ ఉంటారు, మేము కామెంట్స్ పెట్టకపోయినా లైక్ ఇచ్చేసి వెళ్తాం అక్క అని చెప్పేసి. సో అట్లనే ఓపిక్గా కామెంట్స్ పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక 100 మెంబర్స్ దాకా కామెంట్స్ పెడుతూ ఉంటారు, 100 to 200 members వరకు. సో ప్లీజ్ మీరందరూ కూడా ఎక్కడ నుండి మన వీడియోస్ చూస్తున్నారు, అలాగే మీది విలేజా సిటీయా టౌనా అని చెప్పేసి నేమ్ అయితే మెన్షన్ చేయండి, మీ ఊరి పేరు, ఓకేనా? ఊరి పేరు కాకపోయినా అట్లీస్ట్ మీ డిస్ట్రిక్ట్ కానీ ఇలా ఉంటాయి కదా, అవి ఏదైనా కూడా మెన్షన్ చేయండి. నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది, ఇంత దూరం నుంచి ఇలాంటి ఊర్ల నుంచి నా వీడియోస్ చూస్తున్నారని చెప్పేసి. సో ఖచ్చితంగా ఇదైతే నా రిక్వెస్ట్ అండి. సో మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, మీరు కూడా పేడ వేసి కల్లాపి చల్లుతారా లేదా అని చెప్పేసి అయితే నాకు కమెంట్స్ షేర్ చేయండి. అండ్ ఇంకా పిల్లలకైతే ఇక్కడ దోశలు వేసి చేస్తూ ఉన్నాను. వాళ్ళు ఆల్రెడీ రెడీ అయిపోయి కూర్చొని ఉన్నారు, టీవీ చూస్తూ ఉన్నారు హాల్లో. ఇంకా లైట్స్ కూడా ఆపేసి ఉంటానులేండి, అందుకే కొంచెం అక్కడ హాల్లో చీకటిగా ఉన్నింది. అంటే అవసరం ఉన్నప్పుడు మాత్రమే మేము లైట్స్ యూజ్ చేస్తున్నాం అనమాట. కరెంట్ బిల్ అయితే మోత మోగిపోతుంది ఈ మధ్యకాలంలో, అందుకని చెప్పేసి ఇంకా లైట్స్ అన్నీ కూడా పిల్లలు ఉన్నంత వరకే అండి టీవీ కానీ లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారంటే నేను అన్ని రూముల్లోనూ లైట్స్ ఆపేసి ఒక బెడ్రూమ్లో 2 విండోస్ తీసి పెట్టేసామంటే ఫుల్ వెలుతురు వస్తుంది, అవి 2 తీసి పెట్టేస్తాను. ఇంకా నేను టీవీ అయితే అస్సలు ఆన్ కూడా చేయను అనమాట, పిల్లలు ఉంటే తప్ప అసలు టీవీనే చూడం మేము. కాబట్టి ఇంకా నేను మొబైల్ ఎక్కువ అంటే కామెంట్స్కి రిప్లై ఇవ్వడము, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, షెడ్యూల్ పెట్టుకోవడం, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం, ఇంకా ఇన్స్టాగ్రామ్ అని ఇవని మొబైల్ ఎక్కువ యూజ్ చేసుకుంటాను. కానీ నేను టీవీ అయితే అస్సలు ఆన్ కూడా చేయను, అదొకటి ఉందని కూడా నాకు గుర్తుండదు అనమాట. డే టైంలో అయితే పిల్లలు వచ్చిన తర్వాతనే వాళ్ళు పెట్టుకుంటారు ట్యూషన్ నుండి వచ్చాక. సో ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు, ఇంకా స్కూల్కి అయితే బయలుదేరేస్తూ ఉన్నారు. యూనిఫామ్స్ అయితే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఇంకా కలర్ డ్రెస్సెసే వేసుకుంటున్నారనమాట. ఇంకా యూనిఫామ్స్ ఇవ్వడానికి ఇంకా 1 వీక్ 10 డేస్ పట్టేలాగా ఉంది. మనకి స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అన్ని ప్రాసెస్లు కంప్లీట్ అయ్యి వీళ్ళకి డైరీలు, బుక్స్, ఇంకా నోట్ బుక్స్, ఇంకా సిలబస్ అయితే స్టార్ట్ అయ్యింది. కాకపోతే ఇంకా యూనిఫామ్స్ కానీ ఇంకా ఇవన్నీ ఇవ్వలేదు. ఇంకా డైరీస్, బుక్స్ ఇవన్నీ కూడా ఇచ్చేశారు. సో అలాగైతే ఇంకా కలర్ డ్రెస్సులు వేసుకున్నారు. నాకైతే ఎప్పుడెప్పుడు యూనిఫామ్ ఇచ్చేస్తారా అనిపిస్తోంది. ఎందుకంటే పిల్లలు అన్న తర్వాత యూనిఫాము, షూస్ వేసుకొని మంచిగా బ్యాగ్ తగిలించుకొని వెళ్తే అది చూడడానికి బాగుంటుంది డీసెంట్గా. బట్ ఈ కలర్ డ్రెస్సులు ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే స్కూల్కి వెళ్ళినట్టు ఉండదన్నమాట, ఏదో ఆడుకోవడానికి వెళ్ళినట్టు ఫీలింగ్ వస్తుంది నాకు చూస్తే. నేను డైలీ అడుగుతూనే ఉన్నా ఎప్పుడు యూనిఫామ్స్ ఇస్తారని చెప్పేసి. సో కొంచెం తొందరగా ఇవ్వండి సార్, ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియోలో మన వీడియోస్ అనేది వాళ్ళ టీచర్స్ కానీ ప్రతి ఒక్కరూ చూస్తారు, మంచి సపోర్ట్ ఉంది మనకి వాళ్ళ టీచర్స్ ద్వారా కూడాను. సో అందుకే చెప్తున్నాను. ఇంకైతే బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చుకున్నాను నేను ఈరోజు షాపింగ్కి వెళ్ళేసి, ఏదో పని ఉంటే కొరియర్ చేయడానికి అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా వెళ్ళేసి వస్తూ వస్తూ ఇంక ఈ బ్యాంగిల్స్ అయితే కొనుక్కొచ్చాను. సో నాకు ఇలాంటివి కొంచెం రౌండ్ రౌండ్గా ఉన్న సైడ్ బ్యాంగిల్స్ అంటే ఇష్టము. ఇవి నేను వేసుకొని ఉంటే కూడా అడిగారండి, మీరు ఎవరో కామెంట్ కూడా పెట్టారు గోల్డ్ బ్యాంగిల్స్ అక్క అని. గోల్డ్ అయితే కొనే అంత స్టేజ్లో ఇప్పట్లో లేను నేను. సో కాకపోతే సైడ్ బ్యాంగిల్స్ అంటే కొంచెం ఎప్పుడైనా ఫ్రైడే టైంలో కానీ లేకపోతే డైలీ కానీ ఇట్లా వేసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి కొనుక్కున్నాను. కాకపోతే ఇవి నాకు కొంచెం సెట్ అవ్వలేదు అనిపించింది. సర్లే ఒక 2 రోజులు వేసుకొని మళ్ళీ అమ్మకైనా ఇచ్చేద్దామని చెప్పేసి నేనైతే వేసుకుంటున్నాను. సో ఇట్లా మెరూన్ కలర్ బ్యాంగిల్స్ కానీ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ కానీ నా చేతులకు బాగా సెట్ అవుతుంది. మెయిన్గా మెరూన్ కలర్ బాగా సెట్ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా వీటిలోకి ఇవైతే వేసేసుకున్నా. నాకేమో డైలీ ఇట్లా బ్యాంగిల్స్ చేతి నిండా వేసుకోవాలంటే ఇష్టమే, కాకపోతే అవి నాకు వంట చేసేటప్పుడు, గిన్నెలు తోమేటప్పుడు ఇలాంటప్పుడు పగిలిపోతూ ఉంటాయి. నాకు కొంచెం సెంటిమెంట్ అనమాట. ఇట్లా కుంకుమ కింద పడిపోయినా, బ్యాంగిల్స్ ఏదైనా పగిలిపోయినా నాకు కొంచెం భయం అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఒక సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు పని వేరే వాళ్ళు చేసిస్తూ నేను ఒకవేళ ఏ పని చేయకుండా ఇంట్లో ఖాళీగా ఉండేదాన్ని అయితే నాకు చేతుల నిండా వేసుకున్నా బాగానే ఉంటుంది. మీలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, మీరు చేతుల నిండా గాజులు వేసుకోండి అక్క బాగుంటారని చెప్పేసి. నాకు ఇష్టమే వేసుకోవాలని, కాకపోతే ఏంటంటే ఇంట్లో పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి నాకు సెట్ అవ్వదు. అందులో నా చేతుల్లో తొందరగా పగిలిపోతూ ఉంటాయి, అందుకని చెప్పేసి వేసుకోను. ఇంకా సమస్యలు కూడా ఒకటి పోతే ఒకటి మమ్మల్ని వెతుక్కుంటూ వస్తూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇలాంటివి కూడా ఏదైనా జరిగాయి అనుకోండి, అదొక మళ్ళీ ఫీలింగ్ ఉంటుంది నాకు, అయ్యో ఎందుకు ఈరోజు మంగళవారం గాజులు పగిలిపోయాయి, శుక్రవారం ఇలాంటి సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి నేనైతే ఇంకెక్కువ వేసుకోను అనమాట. ఇంకా ప్రాబ్లమ్స్ అంటే ఒక టాపిక్ గుర్తొచ్చింది. మేము ఒకసారి చిత్తూరుకి వెళ్ళాం కదా మా అమ్మని తీసుకొని, అప్పుడు ఒకసారి అలాగే మేము బుక్స్ కొనుక్కోవడానికి రీసెంట్గా ఒకసారి చిత్తూరుకి వెళ్ళాము. అప్పుడు ఒకసారి అలాగే మేము మొన్న యానివర్సరీకి కార్లో వెళ్ళాం కదా అర్ధగిరి టెంపుల్కి, అప్పుడు ఇలా ఈ 3 టైమ్స్ కూడాను నాకు రెగ్యులర్గా ఒకే ఐడీస్ వాళ్ళు, అంటే ఫేక్ ఐడీస్ అనుకుంటాను అవి, వాళ్ళు ఒక టార్గెట్ చేసి మరీ కామెంట్స్ పెట్టారనమాట. నేను ఎందుకులే ఈ టాపిక్ గురించి మాట్లాడమని అప్పుడు వదిలేశాను. మళ్ళీ మొన్న మేము యానివర్సరీకి బయట వెళ్ళినప్పుడు కూడా ఇదే టాపిక్ మాట్లాడారు. సో దాని గురించి నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను.
ఏంటంటే మీదొక డొక్కు కారు, ఆ కార్ని వేసుకొని మీరు వెళ్తూ పెద్ద బిల్డప్ చేస్తారు, అది ఆటో అయినా మేలే మీ కారు కంటే అని చెప్పేసి పెట్టారు. మాకు ఆడి కార్లు ఇంకా పెద్ద పెద్ద కార్లు కొనే అంత స్తోమత మాకు లేదు. అండ్ మాకు అంటూ ఒక సొంత కారు ఉంది, అది మాకు చాలు. అది ఆటో అయినా రిక్షా అయినా సైకిల్ అయినా ఏదైనా పర్లేదు. మాది అనేది మా కష్టంతో మేము కొనుక్కున్నది ఒకటి ఉంటే అది మనకు సంతోషం అనిపిస్తుంది కదా. సో అట్లా అది మాది చిన్న కారైనా ఏ కారైనా కానీ మాకంటూ ఉంది, అది మాకు సంతోషం. మెయిన్గా మేము ఇంతకుముందు ఎక్కడైనా ఊరికి వెళ్ళాలంటే బండిలో వెళ్ళేటప్పుడు నలుగురం వెళ్ళే వాళ్ళమండి. ముందర చిన్నమ్మాయిని కూర్చోబెట్టుకొని వెనకాల పెద్దమ్మాయిని కూర్చోబెట్టుకొని బండిలో వెళ్ళే వాళ్ళము ఊరికి వెళ్ళేటప్పుడు. అట్లా వెళ్ళిన అంటే స్టార్ట్ అయిన 5 నిమిషాలకే పిల్లలు నిద్రపోయేవాళ్ళు అనమాట. ముందర నుంచి ఒకరిని వెనకాల నుండి ఒకరిని పట్టుకొని కూర్చోలేక డ్రైవింగ్ చేసేదానికి ఎంత ఇబ్బంది పడేవాళ్ళం అంటే, అలాంటిది మా అన్న వాళ్ళు ఇంకా టైంకి కరెక్ట్గా ఈయన డ్రైవింగ్ నేర్చుకున్నారు. మా అన్న వాళ్ళ కారు ఉంటే ఇంక మేము అది కొనుక్కున్నాము, అది కూడా అప్పుగా కొనుక్కున్నాము, మళ్ళీ అప్పు తీర్చుకున్నాము. అవన్నీ చెప్పాలంటే కుదరదు మీకు పబ్లిక్లో. నాకంటూ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి ఇంట్లో, ఏవి చెప్పాలి ఏవి చెప్పకూడదు అని చెప్పేసి. అయినా ఇంత టార్చర్ పెట్టినప్పుడు ఇంక చెప్పక తప్పలేదు. సో అట్లా దాని గురించి మాట్లాడారు, కారు గురించి. ఇంకోటి ఏంటంటే మాకు సమస్యలు సమస్యలు అంటారు, మళ్ళీ తినడము తిరగడం అయితే మానరు, అవి ఇవి కొనడం అయితే మానరు అంటారు. మీలో ఎంతమంది ఇలాంటి కామెంట్స్ పెట్టేవాళ్ళు మీకు సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు షాపింగ్లు చేయడం తినడం తిరగడం మానేశారో నాకు చెప్పండి ఒకసారి. సమస్యలు ఉన్నాయని చెప్పేసి తినడం మానేస్తామా తిరగడం మానేస్తామా చెప్పండి ఒకసారి. ఎందుకు అంత టార్గెట్ చేసి మాట్లాడడం? ఇది మనకు శత్రువులు అనేవాళ్ళు బయట ఎక్కడి నుండో రారు వెతుక్కుంటూ, మన ఇంటి పక్కన మన బంధువుల్లో మెయిన్గా మన ఊర్లల్లో వాళ్ళే ఉంటారనమాట. మన ఊర్లల్లో ఏంటంటే వీడు బయట వెళ్ళిపోయాడు, వాడు బతికేదో వాడు బతుక్కుంటున్నాడు, మనల్ని ఏమి ఒక రూపాయి అడగట్లేదు కదా, వాళ్ళ సమస్యలు వాళ్ళు ఎన్నో పడుకుంటూ వాళ్ళు ఏదో 10 రూపాయలు సంపాదించుకుంటున్నారు, మనకెందుకని ఉండరు. వీళ్ళకి సమస్యలు అంటారు, మళ్ళీ కారులో వస్తారు, అక్కడ పోతారు, అవి తింటాము ఇవి తింటాము అని చెప్తారు అనేసి అంటారు. ఇది నా లైఫ్ స్టైల్. నా లైఫ్ స్టైల్ గురించి నేను వీడియోస్లో చూపించుకోవడంలో తప్పేం లేదు. అయినా చేసేది వెనకాల ఒకటి చేసుకుంటూ ముందరకి ఇంకోటి చూపించుకుంటూ మాకేం లేదని నటించడం నాకు రాదు. ఉన్నది ఉన్నట్లే నా లైఫ్ స్టైల్ నేను చూపించుకుంటున్నాను. మెయిన్గా ఈ ఊర్లో ఉన్న జనాలకు చెప్తున్నానండి. ఆ ఊర్లో నుండి మేము 10 ఏళ్ళ పైన అవుతుంది వచ్చేసి, ఏ రోజు ఎవరు మాకు ఒక రూపాయి హెల్ప్ చేసిన వాళ్ళు లేదు. మేము ఎన్నో కష్టాలు పడి ఈ స్టేజ్ వరకు వచ్చాము. అలాంటిది మేము ఒక కార్, అది కూడా చిన్న కారే మాది, సెకండ్స్లో కార్ అనమాట. ఆ కార్ని మేము తీసుకొని వెళ్తేనే ఇంకా మనుషులు అసలు ఎంతెంత బాధపడిపోతూ కుళ్ళిపోతున్నారంటే కారు కొనేశారని చెప్పేసి. అదేలాగా మేము ఏమీ లేని టైంలో, బండి కూడా లేని టైంలో మమ్మల్ని ఎవరు దేకిన వాళ్ళు కూడా లేదు. అలాంటిది ఇప్పుడు ఒక చిన్న కారు తీసుకొని పోతేనే కడుపులో మంట వచ్చేస్తుంది జనాలకి. అది పక్కన పెడితే ఇంకా వీడియోలు చూస్తారు కదా, ఖచ్చితంగా మా వీడియోలు చూస్తారులేండి, ఈ వీడియో కూడా చూస్తారు, మీకోసమే చెప్తున్నా ఇది. సమస్యలు ఉన్నాయంటారు, మళ్ళీ అవి తిన్నామని పెడితే అవి తిన్నారు ఇవి తిన్నారు, అక్కడ పోయినారు ఇక్కడ పోయినారు అనేసి అంటారు. ఏం మీకు సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు ఎక్కడ వెళ్ళరా, మీరు ఎక్కడ తిరగరా, మీరేం షాపింగ్లు చేసుకోరా? ఎందుకు ఒకరి మీద పడి ఏడవడం? మీ కష్టం ఏమైనా మేము తింటా అన్నామా? మా కష్టమే కదా మేము తింటా అన్నాము. వీలైతే సంతోషపడండి. మన ఊరి పిల్లలు ఒకరు యూట్యూబ్ చేసుకుంటూ వాళ్ళ హస్బెండ్ కష్టపడుకుంటూ ఈరోజు ఈ స్థాయికి వెళ్తున్నారు, ఇంకా మంచిగా సక్సెస్ అయితే మన ఊరికే కదా ఒక మంచి పేరు అనేది సంతోషపడాలి. ఇట్లా కుళ్ళుకోకూడదు, ఓకేనా? సో ఇది.